Visakha పెద్దవాల్టేరులో ఉన్న రిలయన్స్ స్మార్ట్ పాయింట్ పక్కనే ఉన్న 99 షోరూమ్ దగ్గర ఉన్నాం. 99కే ప్రతి ఒక్క ఐటమ్ అతి తక్కువ ధరలకే దొరుకుతుంది ఇక్కడ. అయితే లోపలికి వెళ్ళి చూద్దాం రండి ఒకసారి. ఇదే షాపు.
హాయ్ సార్, నా పేరు గోవిందరావు. మా షాప్ వచ్చి Harika household and gift items. మాది ఇక్కడ రామలక్ష్మణ అపార్ట్మెంటు, పెదవాల్టర్, రిలయన్స్ పాయింట్ పక్కనే మా షాపు. మాది 9 to 999 sir shop. 9 to 999 to 1000 plus 2000 వరకు ఐటమ్స్ ఉన్నాయి సార్. 9 to 99 అంటే కాన్సెప్ట్ అంటే కొత్తగా ఉంటుందని పెట్టాను సార్. అది ప్రజలకు కూడా కస్టమర్కి కూడా అందుబాటులో ఉంటుందని, రీజన్గా ఉంటుందని ఆ రకంగా కాన్సెప్ట్ మీద పెట్టాను సార్. నష్టం లేదా, పెద్ద మార్జినే ఉంటుంది సార్. మా బిజినెస్ స్పీడ్ బాగుంటుందని, ఒక వెరైటీగా ఉంటుందని పెట్టాను సార్. సార్ ఇది సమ్మర్ స్పెషల్. ఇది వచ్చి 999, అదే ఆన్లైన్లో చూస్తే 999 ఉంటుంది సార్. మా దగ్గర అయితే only 450 సార్. ఇది 9 to 999 అని పెట్టింది. ఇవి హోల్సేల్గా మేము డైరెక్ట్గా తీసుకొచ్చి మధ్యతరగతి ప్రజలందరికీ, అదే కొనుక్కునే వాళ్ళందరూ కూడా వాళ్ళకి రీజనబుల్ రేటుగా ఇస్తామని. ఇది 99. ఇది కూడా నైఫ్ స్టార్, అదే మన నైఫ్ దారి పెట్టుకోవడానికి. ఇది కూడా 99. ఇది కూడా 99.
చెప్పండి దాని పేరేంటో.
చాకు ఇది కూడా రన్నింగ్ అండి. టిప్లోన్ ప్లస్ తాడు, ఫుల్ టచబుల్ అవుతుంది. ఎక్కడైనా మనం క్యారీ చేయొచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు, పిల్లలు ఇవన్నీ వేసుకోవచ్చు. ఇది కూడా 99. 2 in 1 tape sir. ఇది సిలికాన్ టైప్ వస్తుంది. ఇది కూడా 99.
లైటర్ సార్ ఇది. ఇది కూడా 99. ఇది మెటల్, ఇది స్టీలు, ఇది మెటల్, ఇది కూడా 99. ఇది కూడా 99 సార్. ఇది వచ్చేసి మన ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్ వీటికి సార్. ఇవి 4 పీస్ వస్తాయి. ఇవి కూడా 99. పర్ఫ్యూమ్స్ సార్ ఇవి కూడా 99.
ఇవి మినిమం అంటే ఈ గిఫ్ట్ ఆర్టికల్ సుమారు ఎంత ఖరీదు ఉంటుంది?
ఇది బయటదైతే బయటికి మాకు కనీసం 150 రూపీస్ డిఫరెంట్ ఉంటుంది సార్.
ఓకే.
వాళ్ళు ఎవరైనా కస్టమర్ వచ్చి మా ఇది బయట చూసి మా షాప్లో చూస్తే 150 నుంచి 200 వరకు వేరియేషన్ ఉంటుంది సార్ ఈ ఐటెంలో.
ఓకే, సరే. అదే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా గిఫ్ట్ ఆర్టికల్స్ ఉన్నాయి. అందులో ఈ గిఫ్ట్ ఆర్టికల్ సుమారు అంటే ఏ టైప్లో ఉండే వాళ్ళు తీసుకుంటారు ఇలాంటివి?
ఇది వచ్చి 3 లెవెల్స్ ఉంటాయి సార్ లైటింగ్స్ ఇలా.
పెట్టండి.
ఇది బ్యాటరీ ఆప్షన్ ఉంది, కేబుల్ ఆప్షన్ ఉంది. ఇది చాలా రిచ్గా ఉంటుంది. ఈ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగానే ఉంటుంది సార్. ఇది రీజన్గా ఉంటుంది రేట్.
అదే ఎంత కాస్ట్ ఉంటుంది అంటారు?
ఇది వచ్చి మనకి 950 ఉంటుంది సార్.
ఓకే సరే. ఇప్పుడు అదే చూస్తున్నాం కదా, ప్రతిదీ కూడా ఎంతో ఇప్పుడు ఈ దేవుడు విగ్రహాలు కానీ సిల్వర్స్ కానీ దేవుడి విగ్రహాలు అంటే ఎట్లా ఉంటుంది అంటే కాస్ట్?
999 సిల్వర్స్.
ఇప్పుడు ప్రతిదీ కూడా మీ దగ్గర చాలా తక్కువ ధరలకే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు కదా, అదే ఎవరు ఎక్కువగా తీసుకుంటారు?
ఈ ఐటమ్ వచ్చేసరికి కాలేజు పిల్లలు, ఇంటర్ చదివిన వాళ్ళు, బీటెక్ చేసేవాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఇవన్నమాట ఆ టైప్ ఆఫ్ తీసుకుంటారు. ఈ అనమాట పేరెంట్స్ వచ్చి జర్మన్ సిల్వర్ టైప్ ఉన్నాయి కదా, గోల్డ్ షాపులో ఉంటుంటాయి కదా, మా దగ్గర 200 రూపీస్ ఇది. ఇది వచ్చి మా దగ్గర 100 రూపీస్ అలా అనమాట. ఒక్కొక్క ఐటెంలో ఉన్నాయి.
99 రూపీస్కి ఉండే ఐటమ్స్ ప్రతిదీ కూడా ఎట్లా ఉంటుంది, ఏముంటుంది అనేది ఒకసారి చూద్దాం. 99 రూపీస్ ఉండే ప్రతి ఐటమ్ కూడా చాలా నీట్గా, చాలా మంచి ప్యాకింగ్ తోటి ఎంతో బాగుంటుంది. అంటే ప్రతిదీ కూడా ఒక ప్యాకింగ్తో 99 రూపీస్కే ప్యాకింగ్తో ఇవ్వడం అనేది చాలా గ్రేట్. అంటే బయటతో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ ధరలకే ఉంటుంది. దాదాపు షాప్లోని వేరే హోల్సేల్ మార్కెట్ రేట్లోనే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే బయట షాపులో బ్యాంగిల్ స్టోర్లోనే అలాగా ఉంటాయి కదా, అలాంటి దగ్గర దాదాపు 200 300 ఉండే ఖరీదైంది ఇవి ఇది కేవలం ఈ షాప్లో మాత్రమే 99 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది. అయితే చూడండి, ఈ water bottle only 99 rupees, only 99. అంటే చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఈ గిఫ్ట్ ఆర్టికల్ ఉంది, ఈ బౌల్ సెట్ only 99. బయట సుమారు షాప్లో చూసుకున్నట్టయితే ఒక 200, 250, 300 ఉండే రేట్లలో ఉండేది కేవలం 99కే. ఇలా ఇవన్నీ 99 రూపీస్ సార్?
99 rupees sir ఇది.
ప్రతిదీ కూడా. అంటే ఈ చిన్న చిన్న ఐటమ్స్ అట్లా ఈ ప్రతిదీ బాక్స్ ఐటము 99 రూపీసే.
పొటాటో కట్టర్ బాక్స్ ఇది 99 సార్ ఇది. ఈ స్పూన్ సెట్ చేయి.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ షాప్?
యాక్చువల్లీ ఈ షాప్ నేను వన్ ఇయర్ నుంచి వస్తున్నానండి, మా ఇంటికి దగ్గర. That is one of the reasons, but the most important thing what I find is like ఇక్కడ every kind of thing is found here. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలది తీసుకోండి, లేకపోతే గిఫ్ట్ ఆర్టికల్స్ తీసుకోండి, లేకుంటే ఇంట్లోని కావాల్సిన ఫర్ ఎగ్జాంపుల్ ప్లాంట్స్కి బేసిక్గా I'm a plants lover. So నా బాల్కనీలోని ఉన్న టైప్ అన్ని, నా యూటిలిటీలో ఉన్న టైప్ అన్ని, సో ఎవ్రీథింగ్ మనకేమో ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. So every item, and the best point what we can say is it's most reasonable, and వీళ్ళ కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. So every kind, take the name, it is found అన్నమాట. మీ పేరు తీసుకుంటే అది ఉంటుంది వీళ్ళ దగ్గర. సో ప్రతి ఒక్క టైప్ ఉన్నది and very reasonable and always available. Even on Sundays they open. So వీళ్ళ కస్టమర్ సర్వీస్ నాకు నచ్చింది, ఇక్కడ క్వాలిటీ నచ్చింది, reasonable prices and any kind of పిల్లలకి, ఏ ఏజ్ పిల్లలకైనా లేకపోతే పెద్దవాళ్ళకైనా. So nearly every kind of item is available అండి. Kitchen items, everything is available and the quality is too good. Thank you.
Only 99, 99 to 9999 వరకు కూడా అందరికీ అందుబాటులో ధరలోనే ఇక్కడ ప్రతిదీ కూడా దొరుకుతుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం ఈ షాప్ దగ్గర ఉన్నాం. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ అర్జున్తో వెంకట్, 6K news, Visakhapatnam.